దుబాయ్ గోల్డ్ ఫ్రేమ్ ప్రపంచంలోనే అత్యంత ప్రసిద్ధి చెందిన ఆకర్షణలలో ఒకటి. ఇది దుబాయ్ నగరంలోని జబిల్ పార్క్ వద్ద స్థాపించబడింది. ఈ ఫ్రేమ్ దుబాయ్ నగరానికి పురాతన, ఆధునిక చరిత్రలను కలపడమే ప్రధాన లక్ష్యంగా రూపొందించబడింది. రెండు వేల పద్దెనిమిది జనవరి ఒకటిన ఈ స్థలాన్ని ప్రజల కోసం అధికారికంగా ప్రారంభించారు. ఈ గోల్డ్ ఫ్రేమ్ నూట యాభై మీటర్ల ఎత్తు, తొంభై మూడు మీటర్ల వెడల్పుతో ఉంది. ఇది ప్రపంచంలోనే అత్యంత పెద్ద ఫ్రేమ్ గా గిన్నీస్ వరల్డ్ రికార్డ్స్ లో చోటు దక్కించుకుంది. దీని రూపకల్పన మెక్సికన్ ఆర్కిటెక్ట్ ఫెర్నాండో డోనిస్ రూపొందించారు. ఇది దుబాయ్ రాజు పుట్టినరోజు కానుకగా నిర్మించారు. దీనిని నిర్మించడానికి నాలుగేండ్లు పట్టింది. ఇందుకు మూడు వందల మిలియన్ల డాలర్లు ఖర్చయింది. ఇక దీని నిర్మాణానికి నలభై ఆరు వేల కిలోల బంగారం ఉపయోగించారు. తొమ్మిది వేల తొమ్మిది వందల స్క్వేర్ మీటర్ల ఎఫ్ఎస్ఐ ఉంటుంది. సూర్యకాంతికి ఈ ఫ్రేమ్ రంగులు మారుతుంది. బంగారం దగదగా మెరుస్తుంది. భవనంపై నడుస్తున్నప్పుడు కింద ఉన్న నగరం మొత్తం కనిపిస్తుంది. పై భాగంలో పూర్తిగా అద్దంతో నిర్మించారు. ఈ అద్దాన్ని హై ప్యూరిటీ క్రిస్టల్ తో తయారు చేశారు. భవనంపై ఉన్నప్పుడు గాల్లో తేలుతున్నట్లుగా ఉంటుంది. పూర్తిగా ఇరవై నాలుగు క్యారెట్ల బంగారంతో ఫ్రేమ్ ను అలంకరించారు. ఇవి దుబాయ్ యొక్క సంపదను ప్రతిబింబిస్తాయి. భవనంపై ప్రత్యేకమైన అల్యూమినియం మరియు గ్లాస్ ప్యానెల్స్ ఉపయోగించి బాహ్య భాగాన్ని రూపకల్పన చేశారు. ఫ్రేమ్ యొక్క గ్లాస్ ప్యానెల్ ద్వారా పర్యాటకులు నగర దృశ్యాన్ని సులభంగా చూడగలుగుతారు. దుబాయ్ గోల్డ్ ఫ్రేమ్ ను సందర్శించే సందర్శకులు నలభై ఎనిమిది అంతస్తుల ఎత్తుకు లిఫ్ట్ ద్వారా తీసుకెళ్లబడతారు. పై భాగంలో ఉన్న గ్లాస్ వాక్వే నుండి రెండు వైపులా దుబాయ్ నగరాన్ని చూడవచ్చు. ఒకవైపు పురాతన దుబాయ్, మరోవైపు ఆధునిక దుబాయ్ నగరాల దృశ్యాలను చూడగలరు. ఈ దృశ్యాలు దుబాయ్ నగర అభివృద్ధి ప్రయాణాన్ని ప్రతిబింబిస్తాయి. అంతర్గతంగా ఈ ఫ్రేమ్ లో ఉన్న మ్యూజియం ద్వారా దుబాయ్ నగర చరిత్ర, సంస్కృతి మరియు భవిష్యత్ ప్రణాళికల గురించి తెలుసుకోవచ్చు. ప్రదర్శనలు, హోలోగ్రాఫిక్ డిస్ప్లేలు మరియు ఇమరెన్స్ టెక్నాలజీల ద్వారా సందర్శకులను ఆకర్షిస్తాయి. దుబాయ్ గోల్డ్ ఫ్రేమ్ మూడు వందల అరవై ఐదు రోజులు తెరిచి ఉంటుంది. సందర్శకులు ముందుగా టికెట్లు బుక్ చేసుకోవచ్చు లేదా అక్కడ కొనుగోలు చేసుకోవచ్చు. టికెట్లు వచ్చేసి పెద్దల కోసం యాభై ఏడీలు, పిల్లల కోసం ఇరవై ఏడీలు. మూడేళ్ల లోపు పిల్లలు మరియు వికలాంగులకు ప్రవేశం ఉచితం. ఈ నిర్మాణం దుబాయ్ నగరపు ఇంతకాలం చరిత్రను మరియు అనేక విశేషాలను పరిచయం చేయడం, అలాగే దుబాయ్ యొక్క ఆధునిక వాస్తు శిల్పాన్ని అద్భుతంగా ప్రతిబింబించడం ఈ భవనాన్ని ప్రపంచ వ్యాప్తంగా ఒక ప్రత్యేక పర్యాటక కేంద్రంగా మారుస్తుంది. ఈ భవనంలో బాహ్య భాగం తాత్కాలిక అద్భుతాలను సృష్టించే పరికరాలను కలిగి ఉంటుంది. ప్రత్యేకమైన ఆకృతి అలంకరణతో నిర్మించిన ఈ గోల్డెన్ ఫ్రేమ్ దుబాయ్ నగరంలో ప్రసిద్ధి చెందింది. చరిత్రను, ఆధునికతను చాటిన అద్భుతమైన ఆర్కిటెక్చర్ ను ప్రదర్శిస్తుంది. దుబాయ్ గోల్డ్ ఫ్రేమ్ అందరికీ ఒక తప్పక చూడదగిన ప్రదేశం. దుబాయ్ సందర్శనలో ఇది తప్పక చేర్చుకోవాల్సిన స్థలం.